అందరికీ నమస్కారం అండి. చీరాల ఏపీ మోడల్ స్కూల్లో నిన్నైతే స్టూడెంట్స్ నిరసనకు దిగారు, ఇంటర్మీడియట్ విద్యార్థులు. ఎందుకంటే ప్రిన్సిపాలు, వైస్ ప్రిన్సిపాలు ఇద్దరు కూడా ఫీజుల మీద ఫీజులు, ఆ ఫీజు అని ఈ ఫీజు అని స్టూడెంట్స్ని ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్నారంట. ఇది పైన కంప్లైంట్ చేసినా కూడా పట్టించుకోని పరిస్థితి అనమాట. అందుకోసమని నిన్న స్టూడెంట్స్ అందరూ కలిసి నిరసనకు దిగారు. ఇప్పుడు ఒక స్కూల్ అంటే బాగా డబ్బున్న వాళ్ళు ఉంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, అసలు డబ్బు లేని వాళ్ళు ఉంటారు. పేరు బాగుంది, ఈ స్కూల్లో బాగా చెప్తారని చెప్పేసి ఆ స్కూల్లో జాయిన్ చేస్తారు. జాయిన్ చేసిన తర్వాత జాయిన్ అవ్వేటప్పుడు ఎలాంటి ఫీజులు చెబుతారు, జాయిన్ అయిన తర్వాత ఇంకెన్ని ఫీజులు చెబుతారు, ఆ ఫీజు ఈ ఫీజు అని ఎగ్జామ్స్ ముందు హాల్ టికెట్ ఇవ్వకుండా ఆ ఫీజు కడితేనే మేము ఇస్తామన్న పరిస్థితుల్లో వీళ్ళు ఇంట్లో గడవటమే అంతంత మాత్రం ఉండిద్ది కొన్ని కుటుంబాలు. వీళ్ళు ఫీజుల మీద ఫీజులు అధికంగా ఆ ఫీజు ఈ ఫీజు అని వేస్తున్నప్పుడు వాళ్ళు ఎంతకాలం అని ఓపిక పడతారు? చదువు కోసం గవర్నమెంట్ ఎంతో కొంత అమౌంట్ కేటాయిస్తూనే ఉంది. దాన్ని కాకుండా వీళ్ళు ఎక్స్ట్రా ఫీజులు వేసేసి ఎక్స్ట్రా మొత్తంలో డబ్బులు గుంజుకోవటానికి ఇలా స్టూడెంట్స్ని వాళ్ళ తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్నప్పుడు ఎంతకాలం అని ఓపిక పడతారు? అందుకే నిరసనకు దిగారు. ఇలానే ఈ స్కూలే కాదు, చాలా స్కూల్లో ఇలానే జరిగింది. ఎందుకు మన కెరియర్ ఏమన్నా డిస్టర్బ్ అయిద్దేమో, హాల్ టికెట్లు ఇవ్వరేమో, లేదంటే మనకి సర్టిఫికెట్లు ఇవ్వరేమో కోర్స్ అయిన తర్వాత అనే భయంతో చాలా స్కూల్స్లో కూడా ఇలాగే గమ్మున ఉంటున్నారు. కానీ ఇప్పుడు చీరాల్లో ఉన్నటువంటి ఆ మోడల్ స్కూల్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ధైర్యంగా ఒక స్టెప్ తీసుకొని నిరసన తెలియజేయటం వల్ల ఇప్పుడు గవర్నమెంట్కి తెలిసింది. గవర్నమెంట్ ఆ ప్రిన్సిపాల్ మీద, వైస్ ప్రిన్సిపాల్ మీద, ఆ స్కూల్ మీద యాక్షన్ తీసుకొని ఈరోజు ఆ పిల్లలకి న్యాయం చేయవలసిందిగా, విద్యని డబ్బులకి అట్ట ఎక్కువగా అమ్మకుండా విద్యని విద్యలాగా అందించి 10 మందిని ఆ స్కూల్లో ఎంతమంది ఉంటే అంతమంది మన ప్రయోజకులను చేయడానికి అవకాశం ఉండిద్ది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఫీజుల కోసము లేదంటే డబ్బుల కోసము స్టూడెంట్స్ని ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళని మానసికంగా కృంగదీయొద్దు. వాళ్ళకి టయానికి హాల్ టికెట్లు, కోర్స్ కంప్లీట్ అవ్వగానే సర్టిఫికెట్లు ఇవ్వండి. వాటి మీద వాళ్ళు ఆశలు పెట్టుకొని ఉంటారు, వాళ్ళ జీవితాలు ఆధారపడి ఉంటాయి, వాళ్ళ యొక్క తల్లిదండ్రుల జీవితాలు కూడా ఆధారపడి ఉంటాయి. మీ జల్సాల కోసం, మీకోసం ఫీజులు అధిక మొత్తంలో వసూలు చేసుకొని దయచేసి ఇలాంటివి చేయొద్దు. అన్ని స్కూల్స్ కాదు, కొన్ని స్కూల్స్ మాత్రమే ఇలా ఫీజులు దండుకుంటున్నాయి అనమాట. దయచేసి ఇలాంటివి చేయొద్దు, ఆ స్టూడెంట్స్కి న్యాయం చేయండి. ఇలా నలిగిపోతున్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్ని స్కూల్స్ అయితే ఉన్నాయో అలాంటి స్టూడెంట్స్కి అందరికీ న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. తప్పులే ఉంటే క్షమించండి. Thank you so much to all.